సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ చాలా మందిని చాలా మందిని ఏమిటి ఇంట్లో ఇంచుమించు అందరినీ, ఒకరిని ఇద్దరిని కాదు, పట్టి పీడిస్తున్న సమస్య ఏదైనా ఉందంటే హెయిర్ ఫాల్.
సూర్యోస్మి.
ఇంట్లో తెల్ల బండలు ఉన్న వాళ్ళు అయితే పిచ్చి తిట్లు తింటున్నారు మొగుళ్ళ చేత. నీ దిక్కుమాలిన జుట్టు ఎక్కడ చూసినా ఈ జుట్టు, ముందు మూడెట్టుకో, బయటికి వెళ్ళదు. సో మీరేమో హెయిర్ మంచి మంచి హెయిర్ మీది. లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పారు ఫిఫ్టీకి దగ్గరగా ఉన్నారని. చాలా కుళ్ళుగా అనిపిస్తుంది నాకు.
ఇంకా ఎక్కువ పెంచితే
ఇంకా వద్దు బాబు. చక్కటి హెయిర్ మనకి ఉండాలి, హెయిర్ ఫాల్ లేకుండా. అందున చలికాలం అంటే ఈజీగా అయిపోతుంది హెయిర్, గడ్డిల్లా తయారవుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ మరి ఈ హెయిర్ ఫాల్ ని దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏదైనా చెప్పండి సార్.
చెప్పేస్తే సింపుల్గా అయిపోద్దమ్మా, చేసుకుంటారు.
చేసుకుంటాం అందుకే కదా అనుసరిస్తాం.
మరి మన నా నా వ్యాపారం ఏమైపోవాలి?
అయ్య బాబా, వ్యాపారం మీరే ముందు అపాయింట్మెంట్ ఫీజులు తీసుకోండి, అప్పుడు వ్యాపారం గురించి ఆలోచిస్తాం. ఫోన్ చేస్తే ఫ్రీగానే చెప్తారు.
సంతోషం. అంటే వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలకి అంటే ఇంకా ఎక్కువ చెయ్యాలి ప్రతిదీ. ఇవాళ ఇవాళ కూడా ఒక కొత్త ప్రయోగం ఏంటంటే, మొన్న ఏకాదశికి పైనాపిల్ను పప్పాయి తీసుకొచ్చాను. ఆ రోజు తిందామని. ఆ రోజు తినలేదు, పైనాపిల్ కొంచెం ముగ్గితే బాగుంటుందని పక్కన పెట్టేశాను. ఇవాళ జ్యూస్ చేసేసుకుందాం అని చెప్పేసి కోసేసిన తర్వాత ఆ పైన ఆ పైన చెక్కు ఉంటుంది కదా, పైనాపిల్ పై చెక్కు ఉంటుంది కదా, అది చూస్తుంటే ఏదో చెప్తుంది నాకు.
పైనాపిల్ది
అది ఇది వేసేసి దాన్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టా. ఏం చేస్తా ఉంది ఉండు, తొక్కల్ని ముక్కల్ని జ్యూస్ చేసేసాను పక్కన పెట్టేసి, ఈ తొక్కలు తను డస్ట్బిన్లో తీద్దాం అనుకుంటే ఉండు అన్నాను.
తొక్కల్ని కట్ చేసి పెట్టారా? తాగే
ఏ అంది, లోపల ఏదో జరుగుతుంది ఆలోచిస్తున్నాను. శుభ్రంగా అట్లా మిక్సీలో తీసా. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏమడిగారు? జుట్టు కోసం కదా అడిగారు, ఇదిగా చెప్పాలి.
జుట్టు కోసమే రిలేషన్ ఉంది చెప్పండి.
దీనికి ముందు అంటే ఇక్కడ దీన్ని పక్క తీసి పెట్టాను, దాన్ని ప్రాసెస్ చేయాలి. పైనాపిల్లో ఏముంటుంది? Vitamin C.
యా,
మనకి ఈ మాసం మార్గశీర్ష మాసం శరదృతువు ఈ సీజన్లో మనకు వచ్చేవన్నీ కూడా పుల్లగా ఉంటాయమ్మా.
అవును, ఆరెంజ్ కూడా బాగా వస్తాయి.
పులుపు అంటే ఆరెంజ్ అంటే ఇప్పుడు మనం చూసుకునే కమలాలు కాదు, నారింజలు.
కమలాలు కాదు, ఓ బత్తాయి,
నా బత్తాయి కూడా కాదు, నారింజ, నారింజ పండు.
నారింజ. ఏమిటి తేడా? ఆరెంజ్ అంటేనే నారింజ కదా, కాదా?
ఆరెంజ్ అంటే నారింజ. మనం ఆరెంజ్ అనగానే కమలా తీసుకుంటాం, బత్తాయి తీసుకుంటాం.
నారింజ వేరే ఉంటుందా?
నారింజ వేరే, అది పుల్లగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
Okay right,
దాంట్లో విటమిన్ సితో పాటు విపరీతంగా ఐరన్ ఉంటుంది.
okay okay okay.
అందులో ఇంకొకటి ఏంటంటే మీరు ఆ నారింజని ఇలా క్రష్ చేసే ఒక రకమైనటువంటి ఆయిల్ వస్తుంది, ఆస్ట్రిజెంట్, ఒక రకమైనటువంటి ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. నాకు అనిపించింది ఈ ఆయిల్ పనిచేస్తుంది. మనం చర్మానికి రాసుకుంటాం ఈ సీజన్లో నారింజకాయలు తినేసిన తర్వాత తొక్కలు ఎలా అనుకుంటే చర్మం పగులుతుంది కదా, చాలా బాగుంటుంది, ఆ ఫ్రాగ్రెన్స్ బాగుంటుంది, చర్మం కూడా స్మూత్గా ఉంటుంది.
అవును,
నేను మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు తోటలోకి వెళ్తే మా చిన్నాన్న నారింజ చెట్టు ఉంటే కోసిచ్చాడు. కోసిచ్చి జ్యూస్ చేసేసుకున్నాం. ఆ తొక్కల్ని ఆ చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి. మామూలుగా స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్ దగ్గర ప్లేట్లో పెట్టి
కళ్ళల్లో కూడా పోసారు.
కట్ చేసి పైన ఉప్పు కారం చల్లి ఒక పుల్ల గుచ్చిస్తారు.
అవునా?
దాన్ని అలా ఉప్పు కారంతో నారింజకాయ తింటుంటే పుల్లగా ఉంటుంది, ప్లస్ దీంతో ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అబ్బా అద్భుతం.
నోట్లో లాలాజలం ఊరుతుంది మాకు, ఊరింది.
ఇగో ఇప్పుడు ఊరిందిగా, అలా అలా ఊరుతుందమ్మా. నారింజకాయకు ఉన్న అద్భుతం అది. అంటే మనం మిగతా దేన్ని కూడా అలా తినం, ఓన్లీ నారింజకాయని ఈ శీతాకాలంలోనే తింటాం. అలా తీసుకోవాలి. జ్యూస్ చేసుకుని తాగే తాగేసిన తర్వాత తొక్కలు ఆయిల్ ఉంటుంది కదా, నేను ఈ మధ్య ఎక్కువ ఈ ఫ్రాగ్రెన్స్ ఆయిల్స్, అరోమా ఆయిల్స్ తెప్పిస్తున్నాను. అవి ఎక్స్పెన్సివ్, అంటే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, తొక్కల్లోంచి దాన్ని తీస్తున్నారు కదా.
ఓకే.
ఇది మనం అంటే ఎక్కడా లేదు వెతిక, అంటే మనకి లెమన్ ఆయిల్ దొరుకుద్ది, లెమన్ గ్రాస్ ఆయిల్ దొరుకుద్ది, కానీ ఈ నారింజతో నారింజతో లేదు. ఇది ఎందుకైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కట్ చేశాను, మిక్సీ చేశాను, పేస్ట్ చేసాను, దాన్ని వాటర్ వేసి తొక్కల్ని.
తొక్కల్ని.
నా దగ్గర కుంకుడుకాయ ఉంది కదా, దాన్ని డిష్ వాష్ వాడతాం. కుంకుడుకాయతో చేసి మనం డిష్ వాష్ వాడతాం కుంకుడుకాయ. ఇది
కుంకుడుకాయ రసంతోనే డిష్ వాషింగ్ చేస్తారా?
dish wash anti cancer properties ఎక్కువ ఉంటాయి మన ఈ డిష్ వాష్ల వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయని చెప్పేసి అని
ఓ okay ఓకే. ఓ చేతులకు మంచిది.
మనకు చేసిన వాళ్ళు మనం మార్కెట్లో కూడా ఇస్తున్నాం, అగస్త్య క్యాన్సర్ సురక్ష అని చెప్పేసి అని డిష్ వాష్ని ఇస్తాం.
ఓకే.
దీంట్లో మిక్స్ చేశాను, తోమితే ఆ స్మూత్నెస్ ఇంకొంచెం పెరిగింది. అంటే అందులో ఆయిల్ కూడా ఉంది. ఏదైనా జిడ్డును పోగొట్టాలంటే తయారు చేసే సబ్బు ఆయిల్ తోటే తయారు చేస్తారు, అందులో కెమికల్స్ వాడతారు.
జుట్టు. అవును అవును.
ఇది కుంకుడుగాయతో తయారు చేయబడిన దాంట్లో కలిపి స్మూత్గా ఉంది. సేమ్ అదే కుంకుడుగాయ నేను హెయిర్ వాష్ కూడా వాడతా.
ఎందుకు చేయకూడదు, కానీ ఇలా కాదని చెప్పేసి అని ముక్కల్ని కట్ చేసి ఆరబెట్టా. ఆరిన తర్వాత ఒకరోజు నైటు నీళ్లు బాగా మరగబెట్టి బాగా వేడెక్కిన తర్వాత ఈ ముక్కలు అందులో వేసి సోక్ చేశాను. మర్నాడు దాన్ని గ్రైండ్ చేసి దీన్ని తీసుకెళ్ళి, ఎందుకంటే నిలవ ఉండాలి కదా, ఇక్కడ డిష్ వాష్ అయితే నిల్వ ఉండక్కర్లేదని పచ్చిగా చేశాను. ఆరబెట్టిన తర్వాత డ్రై అయిన తర్వాత నీళ్లు బాగా మరగబెట్టి మరిగిన నీళ్ళలో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలు వేసాను. దాన్ని గ్రైండ్ చేశాను నెక్స్ట్ డే. ఒకరోజు పర్మెంటేషన్ అయిన తర్వాత దాంట్లో ఇంకొంచెం పో ఇవి పెరుగుతాయి, ఎసిడిక్ ఆమ్లాలు బాగా పెరుగుతాయి. ఆమ్లం క్లెన్జింగ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీన్ని తీసుకెళ్ళి కుంకుడుగా దాంట్లో కలిపి దాంతో వాష్ చేస్తాను. రిజల్ట్
<laughs> హెయిర్ ఫాల్ తగ్గింది ఉందా అసలు మీకు హెయిర్ ఫాల్?
కండిషన్ హెయిర్ ఫాల్ అనేది అంటే నేను ఏదో చేస్తూ ఉంటాను, కండిషనర్ పెరిగింది,
కండిషనర్ ఇంకొంచెం స్మూత్ అయిందా?
రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అంటే ఊగుతూ ఉంటుంది గాలికి, ఆ హెల్దీనెస్. దాంట్లో ఏముంది, హెయిర్కి కావాల్సింది ఏంటి, Iron, Melon melanin.
okay.
Hair బ్లాక్గా ఉండడానికి కానీ, అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ బ్లాక్ కాదు, మేము ఇవన్నీ వాడతాను, అంటే వైట్ హెయిర్ ఉంది, దాని మీద రీసెర్చ్ చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటాను. నాకు ఇప్పుడు ఒక థాట్ వచ్చింది, వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది, ఇలాంటి ప్రాసెస్సే కొంచెం వెళ్ళాలి, కాకపోతే ఎక్స్టర్నల్ కాదు ఇంటర్నల్గా వెళ్ళాలి. అది ఇది ఎక్స్టర్నల్గా హెయిర్ ఫాల్కి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ప్రతి వాళ్ళకి ఓడుతుంది. ఈ సీజన్ నేను బాగా గమనించానమ్మా. నేను కేవీఆర్ పార్క్లో తిరుగుతాను, అక్కడ ఇంచుమించు ఒక ఫిఫ్టీ నెమళ్ళు ఉంటాయి, పీకాక్స్ ఉంటాయి, అవి మొత్తం ఊడ్చేసింది, మొండి అయిపోయినాయి, తోక మోడైపోయింది మొత్తం.
బా. అదే ఊడిపోయా? అయ్యో,
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి
మళ్ళీ వస్తాయా? వాటి అలాగే ఉంటుందా?
సీజన్ మొత్తం. అంటే ప్రతి నెమలి వదిలేస్తుంది.
వదిలేస్తుంది. ఓకే,
మనం భాద్రపద మాసం దగ్గర నుంచి ఆ ఆశ్వేజ మాసం అంతా కూడా వచ్చేస్తుంది. ఈ కార్తీక మాసంలో చిగుర్లు మళ్ళీ వస్తున్నాయి.
స్టార్ట్.
ఇప్పుడు ప్రకృతిలో చెట్లన్నీ కూడా ఆకులు రాల్చేస్తున్నాయి, మోడవైపోతున్నాయి. చూడండి, ప్రకృతి అన్నీ ఒకేసారి మొత్తం ఊడ్చేస్తే డ్రైగా ఉంటుంది కదా. నెమలి ముందు ఊడ్చేసింది, చెట్లు ఇప్పుడు విడిచిపెడుతున్నాయి.
ఇప్పుడు
దాని సమతుల్యంగా, అంటే జుట్టు రాలడం అనేది సహజంగా మనకు ఉంటుంది ఈ సైజుల్లో.
జరుగుతుంది ఈ ఈ టైంలో.
ఇక్కడ మనం ఇవి తీసుకోవడం ద్వారా ఇప్పుడు వచ్చేవన్నీ కూడా రేగి పళ్ళు, రేగి ఆకులు జుట్టుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి.
రైట్, సేమ్ ఇట్లాగే జ్యూస్ చేసేసి పెట్టేయడమేనా?
మంచి కండిషనర్ అనమాట.
పేస్ట్ని పెట్టేయచ్చా?
రేగు ఆకులు పొడి చేసుకుని హెన్నాలో కలుపుకోండి, బాగా ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే
రేగి పళ్ళు బాగా తినండి, పులుపు చాలా అవసరం.
ఓకే.
ఉసిరికాయ పౌడర్ ఇందులో కలుపుకోవచ్చు. రేగాకుల పొడి, గోరింటాకు పొడి, ఉసిరికాయల పొడి.
చలవ చేసేదా?
ఏమవుతాం,
ఆల్రెడీ చలికాలం కదా, పర్లేదా?
ఏం కాదు, ఏం కాదు. గోరింటాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అందులో.
ఓకే,
అంటే ఇప్పుడు అది చూడడానికి ఆకుపచ్చగా ఉన్న ఫైనల్ ఎండ్ ఏంటి, డ్రై ఆరెంజ్ కలర్ రెడ్గా ఉంటుంది.
రెడ్ రెడ్.
అంటే దాంట్లో ఆ ఉష్ణ శక్తి ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. రెగ్యులర్గా మనం అంటే ఇక్కడ నుంచి చేసుకుందాం, ఈ మాసంలోనే కాదు, ఇవి చేసి పక్కన పెట్టుకుంటే వారానికి ఒకసారో నెలకు ఒకసారో హెయిర్కి అప్లై చేస్తూ ఉంటే జుట్టు ఊడడం అనేది ఒక సమస్య,
స్ట్రెస్ సార్, అది చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు.
స్ట్రెస్. ఇది ఏం చేస్తుందంటే ఎక్స్ట్రాక్ట్ చేసేస్తాయి. రేగుకి బదరీ ఫలం, బదరీనాథుడు, ఉసిరికాయకి అధిదేవత ఎవరో తెలుసా?
నేను నామం ఉంది.
అదే వారే రేగుపండుకి సూర్యుడే, సూర్యశక్తి.
విష్ణువే. రే రేపండికి సూర్యుడు.
అంటే మన జుట్టు బాగుండాలంటే సూర్యుని ఆరాధించాలి, రేగుపళ్ళు బాగా తినాలి, రేగు ఆకులు చూర్ణం చేసుకుని అప్లై చేసుకుంటే అద్భుతంగా కండిషనర్గా ఉపయోగపడుతుంది.
సూపర్. ఎక్కడికి వెళ్ళినా సూర్యుడి దగ్గర తీసుకొస్తే అమ్మా నాన్న తమ్ముడు డైలాగ్, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి రావాలా అలాగా.
చెప్పండి, అది కాకుండా ఇంకోటి చెప్పండి.
ఆన్సర్ లేదు సార్, లేదు సార్, మేము ఒప్పుకుంటున్నాం కదా.
నేను ఎత్తుక్కుంటూ వెళ్తున్నానమ్మా,
రైట్ రైట్,
గర్వంగా ఉందమ్మా. నేను భారతీయుణ్ణి, నేను సూర్యోపాసకుణ్ణి. సూర్యుడు నాకు ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు, వేదాన్ని చదువుకునే అర్హతనిచ్చాడు.
అద్భుతం, చాలా బాగా చెప్పారు. డెఫినెట్ గా ఇది గనక అనుసరించుకుంటే ఈ మరి ఈ పౌడర్ ఏదైతే ఉందో, మీరు కుంకుడుకాయల పౌడర్ అంటున్నారు కదా, లిక్విడ్ అది, మరి అది ఎట్లా మేము తీసుకోవాలి అనుకుంటే, మన ప్రేక్షకులు తీసుకోవాలంటే ఎట్లా?
కుంకుడుకాయ లిక్విడ్ కాల్ చేయమనండి, వాట్సాప్ చేయమనండి, nine eight five four seven nine double four double four.
vikramaditya నంబర్ గారు కాల్ చేయండి. Number చెప్తారు మన వాళ్ళు వేయడం మర్చిపోయినా కూడా నంబర్ ఉంది వీడియోలో. డన్, ఆ నంబర్ కాల్ చేస్తే మీకు వస్తుంది.
కాదు అదే అంటే నారింజకాయలు పెంచండి, అవసరం. భవిష్యత్తు చాలా దుర్భరంగా ఉండబోతుంది ప్రపంచ దేశాలకి, మనకు కాదు. ఎందుకంటే మనకి ఇవన్నీ ఉన్నాయి, మనం వీటిలన్నింటినీ కోల్పోయాం. నారింజ చెట్లు కోల్పోయాం, కుంకుడు చెట్లు కోల్పోయాం. కుంకుడు చెట్టు అనేది కేవలం శుభ్రం కోసం కాదు, తాపాన్ని తీసేస్తుంది. అది తాపం, భూతాపాన్ని తాగేస్తుంది, శరీరంలో ఉండే తాపాన్ని కూడా, మనిషికున్న తాపాన్ని తీస్తుంది.
బాబా
కుంకుడు చెట్లు ఎక్కడ ఉన్నాయమ్మా?
రఫ్ అయిపోతుంది కుంకుడుకాయతో చేస్తే.
అలా బాబు నా హెయిర్ అదండి, నా దగ్గర రండి.
రఫ్ అవ్వదా?
అవును, బోత్
స్మూత్ అవుతుంది. చేసినప్పుడు ఆరినప్పుడు ఆ క్రమంలో కొంచెం రఫ్ ఉండొచ్చు కానీ స్మూత్ అవుతుంది.
అంటే దాంట్లో ప్రాసెస్ ఉందమ్మా. కుంకుడికాయలో ఉండేటువంటి క్వాలిటీస్ దాని ఒరిజినల్గా ఏంటంటే ప్రతిదీ మన దాంట్లో పర్మెంటేషన్ అనేది ఉంది. మన దాంట్లో మన హిందూ సాంప్రదాయంలో ప్రతిదానికి ఒక పర్మెంటేషన్ ఉంది. అది చేయకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేస్తే అట్లానే ఉంటుంది.
యా,
మీరు ఏం చేస్తారు, తలంటుకోవాలి అనుకున్నప్పుడు ముందు ఫస్ట్ ఆయిల్ పెట్టాలి. ఆయిల్ పెట్టకుండా నువ్వు కుంకుడుకాయ వాడుతూ ఉంటే, షాంపూలు వాడుతూ ఉంటే ఎందుకు అవదు?
పెట్టాలి, డ్రై అయిపోతుంది కదా. Yeah,
నీకు ఆయిల్ పెట్టే అలవాటు ఉంటే నీ నీ హెయిర్ కాపాడబడుతుంది కుంకుడుకాయతోటి, పాడవదు.
okay okay.
ఇది చేయకుండా అది చేస్తే అది కంపల్సరీ డ్యామేజ్, అంటే దానివల్ల డ్యామేజ్ ఏం కాదు.
కండిషనర్ చేయాలి అని అనుకుంటే ఈ నారింజ కండిషనర్ కండిషన్ కండిషనర్ చేయాలి.
అద్భుతంగా నారింజ కండిషనర్గా ఉపయోగపడుతుంది మనకి, మందారాకులు కండిషనర్గా ఉపయోగపడతాయి, లేదు మెంతు పొడి మెంతులు కండిషనర్గా ఉపయోగపడతాయి.
ఓకే,
ఇది కావాలి మా బోల్డ్ ఉన్నాయి, చాలా ప్రయోగాలు చేసే వాటితో.
బ్యూటిఫుల్.
అందుకని మీకు అంటే నారింజగా దొరకదు. మరి ఏం చేయాలంటే దబ్బకాయ దొరుకుతుంది, దబ్బకాయలో కూడా అదే క్వాలిటీస్ ఉంది.
సేమ్ ఆ దబ్బకే తొక్కనే ఇలాగే చేస్తాం.
మనకి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో దబ్బకాయ పచ్చడి పెడతారు, ఎర్రటి పచ్చడి అద్భుతంగా ఉంటుంది, పులపులగా బెల్లం వేసి తినాలి.
బాగుంటుంది.
అంటే కేవలం ఒకటి ఎక్స్టర్నల్లే కాదు, ఇంటర్నల్గా కూడా. ఇలాంటి ప్రయోగాలు అద్భుతం. ఇప్పుడు మరి పైనాపిల్
పైనాపిల్, అవును, ఏంటి పైనాపిల్ ఏం చేశారు?
<laughs> దాన్ని కూడా శుభ్రంగా ఏం చేశానంటే స్టీమ్ చేశాను, స్టీమ్ చేసి పేస్ట్ చేశాను, పర్మెంటేషన్లో పక్కన పెట్టాను. ఇప్పుడు దాన్ని నెక్స్ట్ దేనికి వాడాలి, ఆ వచ్చే లిక్విడ్లో ఏమున్నాయనే దాంతో అది హెయిర్కి అప్లై చేస్తానా బాడీకి అప్లై చేస్తానా చూస్తాను.
చూసి
ఎందుకంటే దాంట్లో గోల్డెన్ కలర్ ఉంది పైనాపిల్, అది చాలా అద్భుతంగా అంటే ఇంటేక్ కూడా వాడచ్చు, అవి తొక్కను కూడా. ఏం చేయాలి ప్రాసెస్,
మరి అది ముళ్ళవి ఉంటాయి కదా, ఏమన్నా రప్చర్ స్ట్రీమ్ మెత్తబడిపోతుంది,
క్లీన్ చేయాలి అంటే అందుకనే స్టీమ్ చేసాం. ఇది చాలా త్వరగానే మెత్తపడిపోయింది, పేస్ట్ అయిపోయింది, లిక్విడ్ అయింది. లిక్విడ్ని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టాం, ఫెర్మెంట్ అవుతుంది. ఆ వచ్చే కింద వచ్చే లిక్విడ్ని మనం డిష్ వాష్కి వాడుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
ఏం చేస్తారు?
అది క్యాన్సర్ ఫ్రీ, క్యాన్సర్ సురక్ష, ఇంటేక్ కూడా. క్యాన్సర్తో బాధపడే వాళ్ళు పైనాపిల్ బాగా తీసుకోవచ్చు, క్యాన్సర్ తగ్గించేస్తుంది.
ఎటువంటి క్యాన్సర్?
ఎటువంటి క్యాన్సర్ క్యాన్సర్ అమ్మది అంతే. లివర్కి వస్తే లివర్ క్యాన్సర్, లివర్ సిస్టమ్ దెబ్బతింది, దాన్ని బాగు చేస్తుంది. అందుకని ఇవి వాడుకోవడం వల్ల ఇలాంటి వేస్ట్ పదార్థాలని ఒక దగ్గర పెట్టి ఆరబెట్టి పౌడర్ చేసుకుని నీళ్లు బాగా మరగబెట్టి దాంట్లో వేసుకుని కుంకుడుగాయతోటో మన ఇంట్లో డిష్ వాష్లు వాడుకోవడానికి వెలుగుడితోటో ఇలా చేసుకోవచ్చు. అవన్నీ ప్రతిదీ మనకి ఉపయోగపడేదే, వాడుకునే
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు సార్. హెయిర్ ఫాల్ కి డెఫినెట్ గా ఇది ఈ సొల్యూషన్ అవ్వాలి. స్ట్రెస్ తో చాలా ఇబ్బంది పడిపోతున్నారు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, ఆడవాళ్ళు అయితే తట్టుకోలేం హెయిర్ ఫాల్ అవుతుంది అని అంటే డెఫినెట్ గా ఇది హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరు.
విధంగా. చాలా అద్భుతంగా అంటే మంచి క్లెన్జర్గా ఉపయోగపడిందని అర్థమైంది.
రైట్
ఆ హెవీ మెటల్స్ ఘాటుదనం, మంచి ఫ్లాగ్, మంచి అద్భుతమైన వాసన మన ఆరెంజ్ వాసన.
రైట్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్తే.
సూర్యసుందర్.